చాలామంది సెలబ్రిటీలు వాళ్ళకు నచ్చిన వస్తువులను వేలు మరియు లక్షల్లో కోట్లు మరీ పెట్టి కొంటూ ఉంటారు. అలాగే చాలామంది అలాగే చేస్తూ ఉంటారు. అలాగే అల్లు అర్జున్ భార్య అల్లు స్నేహారెడ్డి ధరించిన టీషర్ట్ ఇప్పుడు టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. ఆ టీషర్ట్ ఆ టీషర్ట్ ఎందుకంత ప్రత్యేకత ఆకర్షణ సొంతం చేసుకుందో, ఎందుకు అది అంత ప్రత్యేకమైందో అనేది ఈ స్టోరీలో తెలుసుకుందాం. ఆ సమయంలో అల్లు అర్జున్ భార్య అల్లు స్నేహ ఓ రెడ్ కలర్ టీ షర్టుతో పరిగెత్తుకుంటూ వచ్చింది. ఎప్పుడంటే అల్లు అర్జున్ని ఒకరోజు జైల్లో ఉంచిన తర్వాత మళ్ళీ ఆయన మరుసటి రోజు ఉదయాన్నే రిలీజ్ చేశారు. అప్పుడు ఆ సమయంలో అల్లు అర్జున్ భార్య అల్లు స్నేహ ఓ రెడ్ కలర్ టీ షర్ట్తో పరిగెత్తుకుంటూ వచ్చి అల్లు అర్జున్ హత్తుకొని ముద్దు ఇస్తారు. ఆ రోజు ఆమె ధరించిన టీషర్ట్ ఇప్పుడు ప్రత్యేక ఆకర్షణగా మారింది. ఆ టీషర్ట్ ప్రత్యేకతలు ఏంటి, దాని ధర ఎంతో ఇప్పుడు తెలుసుకుందాం. టీషర్ట్ ప్రత్యేకతలు ఏంటంటే ఆ టీషర్ట్ను ఇటలీలో తయారు చేస్తారు. పూర్తిగా పత్తితోనే ఈ టీషర్ట్ తయారవుతుంది. అత్యంత నైపుణ్యంతో కలిగిన తయారీదారులు ఈ టీ ఈ టీషర్ట్ను తయారు చేస్తారు. ఈ టీషర్ట్లో నేచురల్ కలర్స్ ఉంటాయి ఉంటాయట. ఎరుపు, తెలుపు, నలుపు రంగులలో ఈ టీషర్ట్ను రూపొందించారు. ఈ టీషర్ట్ను ఒక్కసారి కొనుక్కుంటే మళ్ళీ రిటర్న్ ఇవ్వలేరు. దీనిని ధరించినప్పుడల్లా దీన్ని ధరించినప్పుడు చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. చలిలోను ఎండలోను చాలా సౌకర్యవంతమైన అనుభవాన్ని కలిగిస్తుందట. ధర ఎంతంటే ఈ టీషర్ట్ గుక్కీ అనే బ్రాండ్ తయారు చేసింది. ఎన్నో ప్రత్యేకతలు ఉన్న ఈ టీషర్ట్ ధర కూడా భారీగానే ఉంటుంది. ఈ టీషర్ట్ ధర మినిమం యాభై ఏడు వేల రూపాయల నుంచి డెబ్బై వేల వరకు ఉంటుందని, పూర్తితో పత్తితోనే చేయడం వల్ల దీన్ని చాలా సౌకర్యవంతంగా ఉండేందుకు దీన్ని డిజైన్ చేసేందుకు ఇంత ధర పెట్టారు. ప్రస్తుతం ఈ టీషర్ట్ ప్రతి ఒక్కరి ఆసక్తిని చూపించడంతో వైరల్గా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా లై మా వీడియోని లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Boom boom TV.